శ్రీ సత్యసాయి జిల్లాలో సూర్యఘర్ పథకం అమలు, కనకదాసు జయంతోత్సవాలు, గ్రంథాలయ వారోత్సవాలు, భగవాన్ శ్రీ సత్యసాయి జయంతోత్సవాలు తదితర అంశాలతో కూడిన శ్రీ సత్యసాయి జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం ఆకాశవాణి ప్రతినిధి ఎం మనోహర్. భగవాన్ శ్రీ సత్యసాయి సేవలు స్ఫూర్తిదాయకమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ అన్నారు. ఈ నెల 23వ తేదీన పుట్టపర్తిలో జరిగిన సత్యసాయి బాబా జయంత్యుత్సవ కార్యక్రమాల్లో రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ పాల్గొన్నారు. ముందుగా సాయి కుల్వంత్ హాల్ నందు శ్రీ సత్యసాయి బాబా మహాసమాధిని ఆయన దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ సత్యసాయి బాబా చెప్పిన సిద్ధాంతాలు, మంచి విషయాలను అనుసరించాలని అన్నారు. మహాకవి, తత్వవేత్త, సంగీతకారుడు, స్వరకర్త అయిన భక్త కనకదాసు జీవితం నేటి తరానికి ఆదర్శమని జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్ అన్నారు. ఈ నెల 18న సోమవారం పుట్టపర్తిలో వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన కనకదాసు జయంతి ఉత్సవ వేడుకలలో జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. సంగీత సాహిత్య రంగాలకు తన జీవితాన్ని అంకితం చేసిన భక్త కనకదాసు సేవలను స్మరించుకుంటూ నేడు కనకదాస జయంతిని ప్రభుత్వం రాష్ట్రస్థాయి కార్యక్రమంగా నిర్వహించుకోవడం ఎంతో సంతోషదాయకమన్నారు. వినియోగదారులు PM Surya Ghar పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్ అన్నారు. ఈ నెల 19వ తేదీన పుట్టపర్తి కలెక్టర్ కార్యాలయంలో సంబంధిత అధికారులతో ఆయన సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన ఎంతో మంచి పథకమని, ప్రతి ఒక్కరూ ఈ పథకం ద్వారా రాయితీతో వారి ఇంటిపై సోలార్ రూఫ్ టాప్ను నిర్మించుకుని విద్యుత్ బిల్లులు తగ్గించుకోవాలన్నారు. జిల్లా వ్యాప్తంగా ప్రధానమంత్రి సూర్యఘర్ పథకంపై అవగాహన కార్యక్రమాలు మరింత విస్తృతం చేయాలని అధికారులను కలెక్టర్ ఆదేశించారు. 18 సంవత్సరాలు నిండిన యువత నూతన ఓటర్లుగా నమోదు చేసుకోవాలని జిల్లా డిఆర్ఓ రెవెన్యూ అధికారి విజయసారథి ఒక ప్రకటనలో తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి వారి సూచనల మేరకు స్పెషల్ సమరీ రివిజన్ 2025కు సంబంధించి ఈ నెల 23, 24వ తేదీలలో ప్రతి పోలింగ్ కేంద్రం నందు ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు సంబంధిత బూత్ స్థాయి అధికారులు కొత్త ఓటరు నమోదు, ఓటరు జాబితా నందు సవరణలు చేయుటకు ఫారం 8లతో అందుబాటులో ఉంటారని అన్నారు. కావున అర్హులైన వారు 2024 నవంబర్ 23, 24 తేదీల్లో ప్రత్యేక ప్రచార దినాలలో కొత్త ఓటరు నమోదు చేసుకోవటానికి, ఓటరు జాబితాలో సవరణలు చేసుకోవటానికి, తొలగింపుల కొరకు నిర్వహించబడు ఈ సదవకాశాన్ని వినియోగించుకుని 2025 జనవరి 6వ తేదీన ప్రచురించు తుది ఓటరు జాబితా తప్పులు లేని జాబితాగా సిద్ధం చేయటానికి సహాయ సహకారాలు అందించవలసిందిగా ఆయన తెలిపారు.
జిల్లాలో ఎంఎస్ఎంఈకి సూక్ష్మ, చిన్న, మధ్య తరహా సంస్థల స్థాపన సంబంధించిన సర్వే జరగాలని జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్ అధికారులను ఆదేశించారు. ఈ నెల 22వ తేదీన శుక్రవారం కలెక్టర్ కార్యాలయంలో పరిశ్రమల శాఖ అధికారులతో కలిసి సర్వే పనితీరు, నిర్వహణ, టర్నోవర్ తదితర అంశాలపై కలెక్టర్ చర్చించారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ఉన్న వాణిజ్య, వ్యాపార, సేవా రంగ సంస్థలు మరియు ఉత్పత్తిదారులకు ఎంఎస్ఎంఈ సర్వేకు పూర్తిగా అవగాహన కల్పించాలన్నారు. సర్వేలో భాగంగా గ్రామ పంచాయతీ సచివాలయం, వార్డు సచివాలయం సిబ్బంది క్షేత్రస్థాయిలో మొబైల్ యాప్ ద్వారా సర్వే చేయవలసి ఉంటుందని కలెక్టర్ తెలిపారు. సర్వే ప్రక్రియలో ఆయా పరిశ్రమలకు సంబంధించిన ఉపాధి కల్పన, టర్నోవర్, ప్రస్తుతం అందుతున్న బ్యాంకుల రుణాల సదుపాయాలు, రాయితీలు తదితర వివరాలను సర్వే యాప్ ద్వారా పొందుపరచాలని కలెక్టర్ ఆదేశించారు. జిల్లాలో ఘనంగా గ్రంథాలయ వారోత్సవాలు జరిగాయి. ఈ నెల 20 తేదీ గ్రంథాలయ వారోత్సవ ముగింపు కార్యక్రమంలో గ్రంథాలయ అధికారి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో వారం రోజుల పాటు గ్రంథాలయ ప్రాముఖ్యతను తెలియజేస్తూ వివిధ అవగాహన కార్యక్రమాలు నిర్వహించామన్నారు. పిల్లలకు చిన్నతనం నుండే గ్రంథాలయాలను తల్లిదండ్రులు అలవాటు చేయాలన్నారు. రచయితలు రాసిన పుస్తకాలు భద్రపరిచి ఉంటాయని, వాటిని ఉపయోగించుకోవాలని, చరిత్ర గురించి ఎన్నో మంచి రచనలు ఉన్నాయని, గ్రంథాలయాలలో రచయితలు రాసిన పుస్తకాలు భద్రపరిచి ఉంటాయని, వాటిని ఉపయోగించుకోవాలని, చరిత్ర గురించి ఎన్నో రచనలు ఉన్నాయని, పుస్తక పఠనాన్ని ప్రతి ఒక్క విద్యార్థి అలవర్చుకోవాలని అన్నారు. ఇప్పటి వరకు శ్రీ సత్యసాయి జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో డిసెంబర్ నెల సమాచార లేఖలో కలుసుకుందాం.